పాలమూరుపై నీళ్ళు నీడలని ఇంకా అనేక మీడియా సంస్థలలో కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఇప్పట్లో నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, కేంద్రం నుంచి అనుమతులు రావట్లేదు, సిడబ్ల్యూసి నుంచి కూడా ప్రాజెక్టు ముందుకు పోవడానికి అనుమతులు ఇవ్వట్లేదు, డిపిఆర్ వాపసు వచ్చింది అని చెప్పి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా మహబూబ్నగర్ జిల్లాని పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు నీళ్ళు ఇచ్చి తీరుతాం, 12 లక్షల ఎకరాలకు ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చి తీరుతామని చెప్పింది. మరి ఈరోజు కట్టిన చెరువు కట్టలు ఉన్నాయి, కట్టిన కట్టలు ఉన్నాయి, తవ్విన కాలువలు ఉన్నాయి, పెట్టిన పంపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. 90% పనులు కంప్లీట్ అయి ఉన్నాయి. ఆన్ చేస్తే రిజర్వాయర్ నీళ్ళు నిండి ఉండేటివి, మోటార్లు రెడీ ఉన్నా రిజర్వాయర్లు నింపట్లేదు. కేంద్రం నుంచి అనుమతులు కూడా తీసుకోవాలన్న ప్రయత్నం కూడా లేదు. ప్రయత్నం మొత్తం కూడా కేసులు, జైళ్ళు, డైవర్షన్ ఇవి తప్ప అభివృద్ధి మీద దృష్టి పెట్టట్లేదు. రెడీమేడ్గా 90% కంప్లీట్ అయినటువంటివి కాలువలు, తవ్విన కాలువలు ఉన్నాయి, కట్టిన కట్టలు ఉన్నాయి, పెట్టిన మోటార్లు ఉన్నాయి. ఆన్ చేసి దుంకిపిచ్చి ట్రయల్ రన్ కూడా చేయించినాం. అసలు ఏమి జరుగుతుంది, కేంద్రం నుంచి ఎందుకు అనుమతులు వస్తలేవని కూడా దృష్టి పెట్టట్లేదా, కావాలని చేస్తుండ్రా? పక్కన ప్రభుత్వమేమో వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతినకుండా ఎక్స్ట్రా తెలంగాణ మీద కాంప్లైంట్ చేస్తూ ఉంది. కాంప్లైంట్ చేసి కృష్ణా ట్రిబ్యునల్లో కాంప్లైంట్ చేసి మితండ వాదనలతో ఇవాళ ఫైల్ డిపిఆర్లు అన్నీ వాపసు వచ్చినాయి. మహబూబ్నగర్ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పటి వరకు కేంద్రానికి పంపినటువంటివి మూడు అనుమతులు కూడా వాపసు వచ్చినాయి.
కాళేశ్వరం రిజర్వాయర్ ద్వారా, కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అదనపు 1 TMC daily మనం తీసుకోవడానికి థర్డ్ TMCకి పర్మిషన్ ఇస్తే, పర్మిషన్ కోరితే అది వాపస్ వచ్చింది. వార్దా ప్రాజెక్ట్ తుమ్మిడిహెట్టి దగ్గర అనేక అడ్డంకులు ఉంటే దాన్ని వార్దా ప్రాజెక్ట్ దగ్గర ఇంకొక డిపిఆర్ పంపితే అది వాపస్ వచ్చింది. ఎలా వలసల జిల్లా మాది, పేద జిల్లా మాది, మా జిల్లా పేరు చూపించుకొని, మా జిల్లా పేరు చెప్పి ప్రపంచ బ్యాంకుతో అప్పు తెచ్చుకొని యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణని ఎండబెట్టిండ్రు, ఆంధ్రాని పండబెట్టిండ్రు. పంటలు పండినాయి అక్కడ. ఇక్కడ నీళ్ళు అక్కడ పోయినాయి, అక్కడ పంటలు పోయినాయి, ఇక్కడ తాగడానికి నీళ్ళు కష్టమైంది. 14 లక్షల మంది వలస పోయినటువంటి జిల్లా ఇలా తెలంగాణ రాకముందు ఎన్ని పంటలు పండినాయి, ఎన్ని ఎకరాలు పండినాయి, తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాలు పండినాయి చూడండి, లెక్కలు చూడండి. పెండింగ్ ప్రాజెక్టు, రన్నింగ్ ప్రాజెక్ట్ చేసినాం. ఇలా మేము చేసిన ప్రాజెక్టులు కొంత పెండింగ్ ఉంది. మీరు రన్నింగ్ చేసి రన్నింగ్ ప్రాజెక్టుగా మీ పేరు తెచ్చుకొని మీరే ప్రారంభించండి. మీ హయాంలో ఇన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామని చెప్పుకొని 12.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఆ ప్రాజెక్టును దాని మీద వాదన వినిపించకుండా, ప్రయత్నం చేయకుండా పక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లో వాళ్ళ ప్రభుత్వం అనుమతులు వాపసు వస్తున్నాయంటే ఎవరు కారణం చెప్పండి. ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, మేము కరెక్ట్గా క్లారిటీ ఉంది, మేము వాళ్ళైతే బ్యాక్ పంపించిండ్రో దాన్ని పూర్తిగా అన్నీ ఉంటేనే, అన్ని రకాల హక్కులు ఉంటేనే ఎన్విరాన్మెంటల్ అడ్వైజరీ బోర్డు అనేది పర్మిషన్ ఇస్తుంది. Environmental advisory board, central advisory board permission ఇచ్చిందంటే మేము పంపినటువంటి డిపిఆర్స్ మొత్తం క్లారిటీగా క్లియర్గా ఉన్నట్ల. మైనర్ ఇరిగేషన్లో 45 టీఎంసీల నికర జలాలు, 45 టీఎంసీల నికర జలాలు మావి మిగిలి ఉన్నాయి అని చెప్పి వారికి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పోలవరం డైవర్షన్ స్కీమ్లో మరి తుంగభద్ర కెనాల్ నుంచి వచ్చేటువంటిది అక్కడ గోదావరి డైవర్షన్ స్కీమ్లో మనకు మిగులు జలాలు మనకు వచ్చేటువంటివి దాదాపు 45 టీఎంసీలు అవి కూడా, అంటే మొత్తం 80 టీఎంసీలలో 35 టీఎంసీలు కర్ణాటక, మహారాష్ట్ర రెండు వాడుకుంటున్నాయి ప్రజెంట్. కర్ణాటక, మహారాష్ట్ర వాడుకున్న తర్వాత మిగతా 45 టీఎంసీలు నాగార్జున సాగర్ ఎగువన ఉన్నటువంటి ప్రాంతం వాడుకోవాలని ఉంది.
నాగార్జున సాగర్ ఎగువల వాడుకోవాలని ఎగువల ఉన్నది ఓన్లీ తెలంగాణనే, అంటే ప్యూర్గా ఆ 45 టీఎంసీలు తెలంగాణ ప్రాంతానికి గతంలో వచ్చిన తీర్పు ప్రకారం. కర్ణాటక మహారాష్ట్ర వాడుకుంటుంది. మరి నాగార్జున సాగర్ ఎగువన 45 టీఎంసీలు వాడుకోవాలన్నప్పుడు నాగార్జున సాగర్ ఎగువన తెలంగాణకు వస్తుంది. ఇది యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి తీర్పు. ఇది రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ తీర్పు ప్రకారము ఖచ్చితంగా ఎగువనే ఉండాలి. ఆ 45 టీఎంసీలు, ఈ 45 టీఎంసీలు మైనర్ ఇరిగేషన్ కింద ఉన్నటువంటి 45 టీఎంసీలు, ఈ రెండు కలిపి ఈ 90 టీఎంసీల నికర జలాల కేటాయింపు మాకు ఉంది అని చెప్పి డిపిఆర్ తయారు చేసి మేము సెంట్రల్ వాటర్ బోర్డు కమిషన్కి పంపించడం జరిగింది. అక్కడ రెండు డిపిఆర్స్, ఒకటి పర్యావరణ మంత్రిత్వ శాఖకు, జలవనరుల మంత్రిత్వ శాఖకు. పర్యావరణ మంత్రిత్వ శాఖ కన్నా ముందు ఎన్విరాన్మెంట్ అడ్వైజరీ బోర్డుకు వెళ్తుంది. అడ్వైజరీ బోర్డు ఎప్పుడైతే క్లియరెన్స్ ఇస్తుందో ఆటోమేటిక్గా పర్యావరణ మంత్రిత్వ శాఖ నుంచి రావాలా. సంవత్సరం అంతకుముందు నుంచి పెండింగ్లో ఉంది. ఎప్పుడైతే ఎన్విరాన్మెంటల్ అడ్వైజరీ బోర్డు పర్మిషన్ వచ్చిందో రాగానే ఇక్కడ పనులు వేగవంతం చేసుకోవడం జరిగింది. 1 ఇయర్ తర్వాత ఈరోజు ఆ పర్యావరణ మంత్రిత్వ శాఖ రొటీన్గా అయ్యేది బ్యాక్ ఎందుకు వచ్చింది? కృష్ణా ట్రిబ్యునల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫిర్యాదు చేసింది. తప్పుడు ఫిర్యాదు, అది తప్పుడు ఫిర్యాదు. ఈ 45 టీఎంసీలు నాగార్జున సాగర్ ఎగువల వాడుకోవాలన్నప్పుడు ఎగువల ఉన్న తెలంగాణ కాదా? మరి తెలంగాణకు వచ్చిన హక్కును మీరెట్లా కాదంటారు? మైనర్ ఇరిగేషన్ కింద ఉన్నటువంటి 45 నికర జలాలు ఉన్నాయని చెప్పి అడ్వైజరీ బోర్డు ఒప్పుకున్న తర్వాత మీరెట్లా దాన్ని ఆపుతారు? అంటే ఈరోజు మాకు అర్థమవుతుంది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పక్క రాష్ట్ర ప్రభుత్వం పక్క రాష్ట్రం ఉన్నటువంటి అధికారంతో ఇలా మెయిన్ వాళ్ళ యొక్క కలయికతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. కనుక ఈరోజు ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు కేంద్ర ప్రభుత్వం అధికారంలో రావడానికి వాళ్ళ కూటమిలో ప్రధాన భూమిక పోషిస్తుంది కనుక మరి ఈరోజు మాకు వచ్చే అనుమతిని వాళ్ళు ఆపి తెలంగాణకు రావాల్సిన 3 అనుమతులను కూడా ఆపి ఆ ప్రభుత్వం ఆపి మరి తెలంగాణకు వచ్చే ప్రయోజనాలన్నీ ఒక్కొక్కటి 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 వాపసు వస్తున్నాయి. ఇలా మా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ అయితే పాలమూరు సస్యశ్యామలు అవుతుందని చెప్పి నల్గొండ కూడా డిండి ప్రాజెక్టు నుంచి కూడా నీళ్ళు వచ్చి అక్కడ కొంత భాగం ఇక్కడ రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ వరకు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని కరువు పీడిత ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం బాగుపడతాయి అనుకున్నాం. కానీ మరి కృష్ణా ట్రిబ్యునల్లో వీళ్ళు కంప్లైంట్ చేయడం, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడం, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు ఇవన్నీ వాపస్ రావడం అనేది చాలా బాధాకరం. గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతి వచ్చిన తర్వాతనే కాలువలు తవ్వాలా. మరి గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతి కావాలంటే పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు కావాలా. Advisory board, environment advisory board ఇచ్చిన తర్వాత అది నామమాత్రం ఆటోమేటిక్గా రావాలా. ఆటోమేటిక్గా వచ్చేది ఇది. ఎన్విరాన్మెంటల్ మంత్రిత్వ శాఖ, పర్యావరణ మంత్రిత్వ శాఖ ఏ బేస్లు ఇస్తుంది? ఎన్విరాన్మెంటల్ అడ్వైజరీ బోర్డు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారమే పర్మిషన్ ఇస్తుంది. వాళ్ళ దగ్గర వేరే ఏం లేదు. దీని ఆధారంగానే, ఈ ఆధారంగా వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ను వాళ్ళు ఇవ్వకుండా ఏదో సాకు పెట్టి ఇక్కడ కంప్లైంట్ చేసి, కృష్ణా ట్రిబ్యునల్లో కంప్లైంట్ చేసి మాకు నిధుల కేటాయింపు వాటనే లేదని చెప్పి నోటికాడి కూడిని కింద పడేసినట్టు చేస్తే, పక్క రాష్ట్రము కలిసిమెలిసి ఉండాలి, కలిసిమెలిసి జీవించాలి, మరి కలిసిమెలిసి సహజీవనం చేసేటువంటి పరిస్థితి కల్పించాలి. హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ అందరము అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలని చెప్పని 10 ఏళ్ళు మేము కాపాడుకున్నాం. కానీ అలా మా పాలమూరు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మా పాలమూరు జిల్లాను దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకొని 10 ఏళ్ళు దత్తత తీసుకొని అక్కడ తాగడానికి నీళ్ళు కష్టంగా ఉండేది. మరి ఇలా మీకు కష్టపడి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఇన్ని లక్షల ఎకరాలు మేము పండించుకుంటే ఈరోజు పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమో మన అనుమతులు రాకుండా అడ్డుకుంటున్నప్పుడు ఈ ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలి. మరి మాట్లాడతారా, కొట్లాడతారా, యుద్ధం చేస్తారా, ఏం చేస్తారా, మొత్తం మీద మాకు న్యాయం జరిగేటట్టు చేయాలి. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు కూడా మహబూబ్నగర్లో బహిరంగ సభలో పాలమూరుకు అన్యాయం జరిగింది, మేము అధికారంలోకి వస్తే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించి నిధులు ఇస్తామని చెప్పి కూడా ప్రధానమంత్రి గారు చెప్పిన మాటలు ఉన్నాయి. మరి వారు నిధులు ఇవ్వకపోగా కనీసం మన చెమట రక్తంతో కలిగించిన డబ్బులతో, మన పైసలతో మనం ప్రాజెక్టు కడతామంటే కూడా మరి ఏ వ్యక్తి అయితే ప్రధానమంత్రి కాకముందు అక్కడ మాట ఇచ్చిండో, ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు గురించి మాట్లాడిండో మరి వారే ప్రధానమంత్రి ఇప్పుడు కూడా ఉన్నారు. కనుక రాష్ట్ర ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలి.
కార్యాచరణ ఇస్తారా, మాట్లాడతారా, సంప్రదింపులు చేస్తారా, పక్క ప్రభుత్వంతో మాట్లాడతారా? దృష్టి పెట్టాలి. ఒక 10% కంప్లీట్ అయితే నీళ్ళు వస్తాయి, మొత్తం నీళ్ళు వస్తాయి. ఈరోజు పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక కుట్ర జరుగుతుంది. శ్రీశైలం ప్రాజెక్టు మాదే, శ్రీశైలం ప్రాజెక్టు మీద మొత్తం మేమే పెత్తనం చెలాయించాలి, ఆ నీళ్లు మొత్తం మేమే వాడుకోవాలి, ఇది మాదే అన్న రీతిలో వ్యవహరిస్తూ ఉంది. అది ఇద్దరిది, ఇద్దరం వాడుకోవాలి అనే మాటలు కనపడట్లేదు. ఇక పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టును మొత్తం అనుమతులు ఆపితే ఇప్పుడు ఉన్న చెరువులు, కట్టిన కట్టలు, రిజర్వాయర్లు, కాలువలు, మోటార్లు గట్లే ఉంటాయి. వాళ్ళ అనుమతులు ఇవ్వకపోతే కింద కాలువలు, చేనులకు కాలువలు ఇవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే గతంలో గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా ఈ అనుమతులు వచ్చిన తర్వాత చేయబడినందుకు. మరి మిగతా పనులన్నీ అయినాయి. కొన్ని పనులు డ్రింకింగ్ వాటర్ కింద కూడా, డ్రింకింగ్ వాటర్కు పర్మిషన్ అవసరం లేదు కనుక అక్కడ కూడా మనకు 45 టీఎంసీల నికర జలాలు మనకు ఉన్నాయి కనుక డ్రింకింగ్ వాటర్ కింద కూడా మనం రిజర్వాయర్లు అవన్నీ కట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు టోటల్గా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు ఎండబెట్టడానికి, మళ్ళా కరువు కాటకాల్లో పాలమూరును వేయడానికి ఇలా ఈ వాపస్ రావడం అనేది మరి బాధ కలిగిస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వం, ఈనాటి ప్రభుత్వం, గతంలో కూడా మీరు మాట ఇచ్చిండ్రు, జిల్లాకు వచ్చి మంత్రులందరూ కూడా సమీక్షించిండ్రు, ఇరిగేషన్ మంత్రి గారు కూడా తిరిగిండ్రు, ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడిండు, తొందరలో మేము కంప్లీట్ చేస్తాము. మరి ఇక్కడ అనుమతులకు అడ్డం వస్తే, ఇవన్నీ నీళ్ళు నీడలు అని చెప్పి ఇవన్నీ అడ్డం వస్తే మరి ఎప్పుడైతే పర్మిషన్ లేకుండా ఏం చేయగలుగుతారు? పక్క రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పిస్తారా? వారు ఇచ్చినటువంటి వాదనలను వెనక్కి తీసుకుంటారా? వెనక్కి తీసుకోవడంలో ప్రయత్నం చేస్తారా? లేదంటే ప్రధానమంత్రిని కలిసి, మీరు మొన్న కలిసిండ్రు చాలామంది మంత్రులను, పర్యావరణ మంత్రిత్వ శాఖను, జలవనరుల మంత్రిత్వ శాఖను, ప్రధానమంత్రిని కలిసి, అయ్యా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయింది, గత ప్రభుత్వ హయాంలో కంప్లీట్ అయిపోయింది, ప్రధానమంత్రిగా మీరు ఉన్నప్పుడే మీరు మొత్తం నిధులు కూడా ఇస్తామన్నారు, జాతీయ హోదా కూడా ఇస్తామన్నారు. మీరు జాతీయ హోదా ఇవ్వకపోయినా మా తెలంగాణ పైసలతో మేము కంప్లీట్ చేసుకుంటాం, ఆ అనుమతులు తొందరగా ఇవ్వండి, కృష్ణా ట్రిబ్యునల్ వాళ్ళు ఇచ్చినట్టు వాదనలు తప్పు అని చెప్పి దయచేసి ఇది కంప్లీట్ చేయాలి.